2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల నుంచే కొన్ని మీడియా ఛానళ్ళు, సోషల్ మీడియాలో కొందరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని అల్లరి పట్టించేందుకు లేనిపోని నెగిటివ్ ప్రచారం చేసేందుకు ప్రయత్నించారు. అందులో భాగంగా చాలా వేగంగా ముందుకు వెళ్ళి ఒక తప్పుడు ప్రచారాలు కూడా చేశారు. అయితే ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం సిఐడి ద్వారా కేసులు పెట్టడం మొదలుపెట్టింది. ప్రధాన మీడియా ఛానళ్ళను కూడా వదిలిపెట్టలేదు, స్పేర్ చేయలేదు ఏదైనా వ్యతిరేకంగా తప్పుడుగా ప్రచారం చేస్తే. దాంతో ప్రధాన మీడియా సంస్థలు కావచ్చు, సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివ్ ప్రచారం చేయాలి అనుకున్న వాళ్ళు కావచ్చు, కాస్త సంయమనం పాటించారు. 5 ఏళ్ల పాటు తమను తాము కంట్రోల్ చేసుకున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాగానే వాళ్ళందరూ ఇప్పుడు చాలా స్వేచ్ఛగా ఫీల్ అవుతున్నారు. ప్రభుత్వమే మనది, ఇక మనం ఏం ప్రచారం చేసినా ఏం చెప్పినా ఎవరు మనల్ని అనేవాళ్ళు లేరు, ఏం చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా ఒక ధీమాతో ఇప్పుడు పనిచేసేందుకు మొదలుపెట్టారు. అంటే ఒక విధంగా గత 5 ఏళ్లుగా పడిన ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చిన ప్రతీకార చర్యగా దీన్ని చూడవచ్చు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కంప్లీట్గా ఫేక్ అని తెలిసినా కూడా అది నిజమని ప్రచారం చేస్తున్నారు కొన్ని ప్రధాన మీడియా సంస్థలు కూడా. ఈ వార్తా కథనాల్ని చూడంగానే, ఈ వార్తల్ని చూడంగానే సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు బీపీ ఓ 2 పాయింట్లు పెరుగుతుంది హఠాత్తుగా. కానీ పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక విధంగా మంచిదే. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు వెళ్తే జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోని నివాసం బయటికి కొందరంతా అక్కడికి జగన్మోహన్ రెడ్డి అభిమానులు వచ్చారు. ఆ సమయంలో జై Jagan, జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. ఆ వీడియోలు వెంటనే సోషల్ మీడియాలోనికి వచ్చాయి. కానీ ఒక గంట తర్వాత దాన్ని మార్ఫింగ్ చేసి ఆడియోని తొలగించేసి సైకో Jagan అంటూ సొంత పార్టీ కార్యకర్తలే ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ నినాదాలు చేశారు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడికి వెళ్ళినా కూడా కార్యకర్తలు తిరగబడుతున్నారంటూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని కొన్ని ఛానళ్ళు నిన్న సాయంత్రం ప్రచారం చేశాయి. టీవీ ఛానళ్ళే అనుకుంటే పత్రికలు కూడా, అంటే సహజంగా పత్రికలు మరుసటి రోజు వస్తాయి కాబట్టి ఆలోపు నిజానిజాలు తెలుసుకొని కాస్త వాస్తవాల్ని ప్రచురించేందుకు ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే ఆంధ్రజ్యోతి పత్రిక తన దృష్టికి వచ్చిందో లేదో ఈ వీడియో ఫేక్ అని ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక కూడా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నివాసం వద్ద వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగే సైకో Jagan అంటూ నినాదాలు చేశారు కార్యకర్తలు అంటూ రాసేసింది. ఈ వార్తను చూసిన తర్వాత వైసీపీ వాళ్ళ కోపం రావచ్చు, బీపీ పెరగచ్చు, కానీ ఆ అవసరం లేదు. ఎందుకంటే ఇది అల్టిమేట్గా నష్టం ఆంధ్రజ్యోతి మీడియా సంస్థకే. ఒక 100 మంది ఈ వార్తను ఫాలో అయ్యారనుకోండి, ఉదయమే చదివిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జగన్మోహన్ రెడ్డిని సొంత పార్టీ కార్యకర్తలే సైకో అని తిడుతున్నారంట అని హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఆ 100 మందిలో ఇప్పుడున్న సోషల్ మీడియా కాలంలో ఆ 100 మందికి ఈరోజు సాయంత్రం అయ్యేలోపు ఆ 100 మందిలో కనీసం ఓ 30-40 మందికి అసలు విషయం అర్థమవుతుంది. ఓహో, ఆ వీడియోలోని ఆడియోని మార్చేసి ఒక ఫేక్ వీడియోని క్రియేట్ చేశారట, అసలైనది అది కాదు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగానే నినాదాలు చేశారు అక్కడికి వెళ్ళిన వాళ్ళు అన్న విషయం ఓ 30 మంది కన్నా అర్థమవుతుంది 100 మందిలో. అలా అర్థమైన ఆ 30 మంది రేపు మరుసటి రోజు ఈ పత్రికలో, ఈ మీడియా సంస్థలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇలాంటి కథనం ఇంకోటి వచ్చిందంటే వార్త నమ్మడానికి ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు, క్రాస్ చెక్ చేసుకుంటారు.
ఇప్పటికీ కూడా మీడియా మారకుండా వరుస పెట్టి ఇలాగే జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా డ్యామేజ్ చేసేయాలి, ఇక మమ్మల్ని అడ్డుకునే వాళ్ళు ఎవరూ లేరు కదా అన్న ధైర్యంతో వరుసగా ఓ 10 వార్తలు ఇలా నకిలీ వార్తలు ప్రచురించారే అనుకోండి, ఇక ఆ మీడియా సంస్థని సొంత పాఠకులు కూడా నమ్మే పరిస్థితి ఉండదు. క్రెడిబిలిటీ అనేది పూర్తిగా దెబ్బతింటుంది. ఏ మీడియా సంస్థకైనా క్రెడిబిలిటీ ఒకసారి దెబ్బతినిందంటే ఇంకా పెద్దగా ఉపయోగం ఉండదు. ఎంత అభిమానైనా ఓ మీడియా సంస్థకు, ఎంత ఐడియాలజీ ఆ మీడియాకు అనుకూలంగా ఐడియాలజీ ఉన్న వ్యక్తి అయినా సరే సదరు మీడియా సంస్థ ద్వారా నిజాలే తెలుసుకోవాలనుకుంటారు. కానీ వాళ్ళు ఇచ్చే ఫేక్ వార్తల్ని నమ్మి పిచ్చోళ్ళలాగా విహరించాలని ఏ పాఠకుడు అనుకోరు, ఏ వ్యూవర్ కూడా అనుకోరు. అలాంటి పరిస్థితిని ఒక మీడియా సంస్థ తమ మీద రుద్దుతోంది, సృష్టిస్తోంది అని తెలిసిన నాడు ఎవరైనా ఆ మీడియా సంస్థలకు దూరంగా జరుగుతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇప్పుడు నకిలీ వార్తలు రాసినా, ఫేక్ వార్తలు రాసినా, మార్ఫింగ్ వీడియోలు ప్లే చేసినా మమ్మల్ని ఎవరూ కేసులు పెట్టి అడ్డుకోలేరు అన్న ధీమా మీడియా సంస్థల్లోని కొందరికి ఉండొచ్చు. కానీ మీడియా సంస్థకు అసలైన శిక్ష ఏంటంటే క్రెడిబిలిటీ పోగొట్టుకోవడం, అదే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రచారాలకి వైసీపీ వాళ్ళు మరీ ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. పవర్ పోయి మొన్న పోయింది, వాళ్ళు 5 ఏళ్ళుగా కాస్త ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఆ కోపంలో, ఆక్రోశంలో ఇలాంటి ప్రచారం చేస్తూ ఉంటారు. ఓ కొద్ది రోజుల పాటు లైట్ తీసుకోవడమే.